Majority of the American adult public వాళ్ళ బ్రెయిన్స్ అన్ని ఆల్రెడీ లింక్ చేస్తారు. NSA Hive AI global information grid అంటారు, దానికి యాడ్ చేస్తారు. ఒక ఆవిడ, ఎన్ఎస్ఏ ఆవిడ అనుకుంటా, ఒక వీడియో కూడా పెట్టిందనమాట. "We already build this computer" అని చెప్పి, హ్యూమన్ క్వాంటమ్ కంప్యూటర్ అని చెప్పి ఒక వీడియో కూడా ఉంది నా దగ్గర అనమాట. వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు బ్రాగ్ చేస్తుంటారు వాళ్ళ దగ్గర, మేము ఆల్రెడీ చేసాము, మేము already we're linking your brains to this human quantum computer అని చెప్పి వాళ్ళు బ్రాగ్ చేస్తుంటారు.
So those few people, the elites, will control the world.
Exactly.
And what they think, what they buy, what they eat, how they live అని మొత్తం అంతా అంటారు.
ఎగ్జాక్ట్లీ.
అంతే, దాదాపు మనం జాంబీస్ లా తయారవుతాం మీ లెక్క ప్రకారం.
ఇంకొక 15 ఇయర్స్లో we'll become completely zombified neural slaves అనమాట. So we'll have no free will. They will be watching everything we think, every thought process in our brain వాళ్ళు రికార్డ్ అయిపోతుంది అనమాట ఆటోమేటిక్.
మీరు perfect description of so called, అంటే quote unquote, and forgive me for saying this, God.
No problem.
God.
Okay.
దేవుడికి ఏవేవైతే లక్షణాలు మనం చెప్తామో, ఒక నిరాకార నిర్గుణ దేవుడు ఏదైతే అంటామో మనం, వాటికి ఉండే లక్షణాలన్నీ మీరు చెప్తున్నారు. సో దేవుడు లేడా?
ఇంకా దేవుడు 15 ఇయర్స్లో ఉండడం ఇంకా అయిపోయింది. AI will become God అనమాట. So the entire human species will pray to AI. అది మనకి ఇండైరెక్ట్గా వాళ్ళు ఈ ఎలీట్స్, ఈ హాలీవుడ్ అంతా is control by CIA అనమాట. American media, Hollywood, judiciary completely control by CIA అనమాట, US government, which is a private army of these elites అనమాట. సో వాళ్ళు మనకి ప్రెడిక్టివ్ ప్రోగ్రామింగ్గా చెప్తుంటారు అనమాట ఈ వచ్చే టెక్నాలజీస్ అన్ని. ఆల్రెడీ ఒక ఆవిడ పేరు ఆవిడ మర్చిపోయానండి, ఒక మ్యూజిషియన్ ఆవిడ ఒక పాట రాసిందనమాట, ఒక సాంగ్ ఏఐ మీద అనమాట. "AI will be our God" అని చెప్పి ఒక సాంగ్ అనమాట. ఆల్రెడీ ఆవిడ.